శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇంట్లో ఉండే వస్తువుల గురించి ఎంత శ్రద్ధ చూపిస్తారో ఇంట్లో ఉండకూడని వస్తువుల గురించి కూడా అంతే శ్రద్ధ వహించాలంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. ఇల్లు అందంగా కనిపించాలని కనిపించిన ప్రతి వస్తువులన్నీ మన ఇంట్లో తెచ్చి పెట్టుకోవటం వల్ల అనవసర తలనొప్పులు తెచ్చుకున్నట్టే అని పండితులు అంటున్నారు. కొన్ని వస్తువులు మన ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, ఆరోగ్య సమస్యలు ఇలా చాలా రకాలుగా ఇబ్బందులు పడవచ్చు. కాబట్టి ఇంట్లో ఏ వస్తువులను ఉంచకూడదో తెలుసుకొని జాగ్రత్త పడాలి. ఇంట్లో ఉండకూడని వస్తువుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ప్రజలు తమ ఇళ్లను తీగల మొక్కలతో అలంకరించడానికి చాలా ఇష్టపడతారు. అయితే ఇలాంటి మొక్కలను ఇంట్లో నాటడం వల్ల నెగిటివ్ ఎనర్జీ వైబ్రేషన్ పెరిగే అవకాశం ఉంది. ఇంటి ముందు కానీ ఇంట్లో కానీ తీగ మొక్కలు ఉంటే ఇంటిపై చెడు దృష్టి పడుతుంది. ఇంట్లో ముళ్ళ మొక్కలను అస్సలు పెంచకూడదు. ఈ మొక్కలు మీ ఇంట్లో ఉంటే మీ జీవితంలో ప్రతికూల శక్తిని, ఇబ్బందులను తెస్తుంది. కాబట్టి మీ ఇంట్లో ముళ్ళ మొక్కలు ఉంటే వెంటనే వాటిని తొలగించండి. చాలామంది ఇళ్లలో సాలెగుళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇవి మీకు రాబోయే కష్టాలకు సూచికలుగా ఉంటాయని puranalu చెబుతున్నాయి. కాబట్టి మీ ఇంట్లో ఎక్కడైనా ఇవి కనిపిస్తే వెంటనే వీటిని తొలగించండి. లేదంటే మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. ఇక పడక గదిలో డబుల్ బెడ్లు ఉంచకూడదు. ఒకే మంచం ఉండేలా చూసుకోవాలి. రెండు మంచాలు కలిపి పరుపు వేస్తే భార్యాభర్తల మధ్య అనుబంధం లోపిస్తుందని వాస్తు చెబుతుంది. ఇక చాలామంది వంటగదిలో మందులను పెడతారు. కానీ అలా చేయకూడదు. వంటింట్లో మెడిసిన్స్ పెడితే నెగిటివ్ ఎనర్జీ ఆ మెడిసిన్స్లోకి ప్రవేశిస్తుందట. దీనివల్ల అనారోగ్య సమస్యలు ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. బాత్రూంలో ఉన్న బకెట్లు ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఖాళీ అయిన బకెట్ను బోర్లించి పెట్టాలి. ఖాళీగా బకెట్ ఉంటే అది కూడా ఇంట్లో డబ్బులను ఖాళీ చేస్తుంది. ఇక విరిగిపోయిన, పగిలిపోయిన బకెట్లు, మగ్గులు బాత్రూంలో పొరపాటును కూడా ఉంచకూడదు. చాలామంది ఇంటి గుమ్మానికి ఎదురుగా షూ ర్యాక్ పెడుతూ ఉంటారు. ఇంటి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర షూ ర్యాక్ పెట్టడం అంత మంచిది కాదు. కొద్దిగా దూరంగా పెట్టుకోవటం ఉత్తమం. అలాగే చాలామంది ఇంటి గుమ్మం ముందు డస్ట్బిన్లు పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఇంట్లో అరిష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇంటికి ఎదురుగా డస్ట్బిన్లు పెట్టకపోవటమే మంచిది. ఇంటి గుమ్మానికి పైన పంచముఖ హనుమంతుని ఫోటో కానీ వినాయకుని ఫోటో కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ఈ దేవుని ఫోటోలు ఉండటం వల్ల మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ బాగా వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో డబ్బు సమస్యలు ఏమాత్రమూ ఉండవు. అలాగే మీ ఇంట్లోని చీపురుని ఎవరికీ కనపడకుండా ఉంచాలి. ఎందుకంటే చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు.
కనుక తరచూ మీ ఇంటికి వస్తున్న అతిథులు చీపురును చూస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి తమ వెంట వెళ్తుందని పురాణాల విశ్వాసం. అలాగే సాయంత్రం నిద్రపోయే సమయంలో చీపురును నిటారుగా నిల్చోబెట్టకుండా అడ్డంగా పెట్టండి. ఇంట్లో ఉన్న మంచం కింద ఎటువంటి వస్తువులను అస్సలు పెట్టకూడదు. మంచం కింద ఎన్ని వస్తువులు ఉంటే అంత భారం మీ జీవితంపై పడుతుంది. ముఖ్యంగా ఇనుప వస్తువులను అస్సలు పెట్టకూడదు. పచ్చగా ఉన్న గుమ్మంలోకి లక్ష్మీదేవి వస్తుందని puranalu చెబుతున్నాయి. కాబట్టి ప్రతిరోజు మీ ఇంటి ముంగిట్లో బియ్యం పిండి ముగ్గుతో ముత్యాల ముగ్గులు వేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది అనటంలో ఎటువంటి సందేహము లేదు. ఇలా కుదరని వారు కనీసం శుక్రవారం రోజైనా ఇంటి ముందు ముగ్గులు వేయటం అలవాటు చేసుకోండి. ఎందుకంటే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి మన ఇంటి ముంగిట్లోకి వస్తుందని puranalu చెబుతున్నాయి. కాబట్టి లక్ష్మీదేవి వచ్చిన సమయంలో ఇంటి ముందు ఎంత పచ్చగా ఉంటే అంత ఐశ్వర్యం మన ఇంట్లోకి వస్తుంది. అలా అని చాక్పీస్తో వేసిన ముగ్గు ఏమాత్రం ప్రయోజనం ఉండదు. చాలామంది ముగ్గు మీద పసుపు కుంకుమలు వేస్తూ ఉంటారు. కానీ ఇలా చేయకూడదని పెద్దలు చెబుతున్నారు. ఎందుకంటే పసుపు కుంకుమలు కూడా లక్ష్మీదేవి స్వరూపమే. మన ఇంటి ముందు వేసిన పసుపు కుంకుమలను మనం పొరపాటున మన కాలితో తొక్కితే మనకు అరిష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ మీరు పసుపు కుంకుమ వేయాలి అనుకుంటే వాటిని తొక్కకుండా తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీ పర్సులో ఎల్లప్పుడూ ఎక్కువ చిల్లర ఉండేలా చూసుకోండి. పర్సులో ఎంత చిల్లర ఉంటే అంత లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే ప్రతి నిత్యం గల్లు గల్లు అనే శబ్దం వల్ల లక్ష్మీదేవి మీ దగ్గరే స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ప్రతి ఉదయం మీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోండి. ఎందుకంటే పొద్దున పూట వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. ఈ కిరణాలు పడుతున్న ఇంట్లో డబ్బుకు ఏమాత్రం లోటు ఉండదు. ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను కట్టండి. ఎందుకంటే కలబంద మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారని ప్రతీతి. ఈ మొక్క మీ ఇంటికి ఎదురుగా ఉంటే సమస్త దేవతలు మీ ఇంట్లోనే ఉంటారు. అలాగే చాలామంది నలుపు చెప్పులను ధరిస్తూ ఉంటారు. కానీ అది ఏమాత్రం సరికాదు. నలుపు చెప్పులను వేసుకుంటే శనిదేవునికి కోపం వస్తుందట. దీనివల్ల ఏలినాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు నలుపు చెప్పులను ధరించకపోవటమే మంచిది. ఒకవేళ మీరు మీ ఇంటి ఎదురుగా కర్టన్ని పెడితే దాని రంగు పచ్చ రంగులో ఉండేలా చూసుకోండి. ఎందుకంటే పచ్చ రంగు అంటే మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టం. ప్రతి ఒక్కరూ ఇంటికి ఎదురుగా ఈశాన్య దిశలో తులసి మొక్కను పెట్టుకోండి. తులసి మొక్కను పూజించిన ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. తులసి మొక్కలు లక్ష్మీదేవి మరియు శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారు. తులసి మొక్కను పూజించటం కుదరని వారు కనీసం తులసికి ప్రతినిత్యం నీరును పోస్తే పూజ చేసిన ఫలితం పొందవచ్చు.
ఇంట్లో ఎరుపు రంగు ఉన్న బకెట్ని ఏమాత్రం ఉంచకండి. ఎరుపు రంగు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. చాలామంది చిక్కు తీసుకున్న జుట్టును ఇంట్లో భద్రపరుచుకుంటారు. ఇలా చేయటం వల్ల అస్సలు మంచి పద్ధతి కాదని పండితులు చెబుతున్నారు. చిక్కు జుట్టు ఉన్న ఇంట్లో dharidradevatha నాట్యం చేస్తుంది. అలాగే ఉదయం లేవగానే వెంటనే మీ దుప్పట్లను మడత పెట్టండి. ఎందుకంటే ఈ దుప్పట్లలో dharidradevatha ప్రవేశించే అవకాశం ఉంది. నేటి తరంలో చాలామంది పూజ చేసిన తర్వాత ధూప్ స్టిక్స్తో ఇంట్లో ధూపం వేస్తున్నారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే వీటిలో అధిక మొత్తంలో కెమికల్స్ ఉండే ప్రమాదం ఉంది. వీటితో ఇంట్లో పొగ వేస్తే ఆ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ చేరుతుంది. కాబట్టి ఈ ధూప్ స్టిక్స్ని వాడకుండా సాంబ్రాణి పొగ వేసుకుంటే చాలా మంచిది. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.